Ayodhya లో రామ మందిర ప్రాణప్రతిష్ఠ, సీతారాములు, హనుమంతుడి విగ్రహాల స్థాపన కోసం దేశవ్యాప్తంగా కోట్లాది మంది ప్రజలు భక్తిభావంతో మునిగిపోతూ ఉంటే, మరోవైపు సంఘ విద్రోహ శక్తులు హైదరాబాద్లో హిందువులకు విరుద్ధంగా చర్యలు చేపట్టారు. రామ మందిరానికి విరుద్ధంగా సినిమా ప్రదర్శిస్తున్న వారిని హైదరాబాద్ పోలీసులు అరెస్ట్ చేసి విచారిస్తున్నారు. హైదరాబాద్లోని సైనిక్ పురిలో కొందరు అకతాయిలు ఓ కేఫ్లో ram ke naam అనే సినిమాని ప్రదర్శించారు. ఈ విషయం తెలుసుకున్న విశ్వ హిందూ పరిషత్ సభ్యులు అక్కడికి హుటాహుటిన చేరుకున్నారు. సైనిక్ పురిలోని ఓ కేఫ్లో ram ke naam సినిమాని ప్రదర్శిస్తున్న వారిని అడ్డుకున్నారు. వెంటనే పోలీసులకి సమాచారం అందించారు. హిందువుల మనోభావాలకి విరుద్ధంగా ఈ సినిమాని ప్రదర్శిస్తున్న ముగ్గురిని పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రస్తుతం ఇంట్రాగేషన్ కొనసాగుతోంది. ఇక సైనిక్ పురిలో జరిగిన సంఘటనని విశ్వ హిందూ పరిషత్ సభ్యులు ఖండించారు. వారిపై తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. అలాగే యూట్యూబ్లో ram ke naam పేరుతో ఉన్న డాక్యుమెంటరీని తక్షణమే తొలగించాలి అని డిమాండ్ చేశారు.
See, hurting a religious sentiment is illegal. It is a crime, right?
Legal or illegal, what you want to
It is a crime. You are intentionally, you people are intentionally, wantedly, you are creating communal harmony in this place, right? Huh? You are intentionally, I'll tell you, I'll tell, right? I'll tell.